హాయ్ అండి, టైం వచ్చి నైటు 12 అవుతుందండి, 5 నిమిషాలు తక్కువ. ఇదిగోండి నా బండి వచ్చి అక్కడ పెట్టాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను వచ్చి తుక్కులూరులో ఉన్నానండి. చెప్పాను కదండి, నైట్ బండి ఆగినప్పుడు 4 సిగ్నల్ అన్నది కంపల్సరీ. బండి మార్జిన్కి పూర్తిగా లోపల పెట్టుకోవాలి, మార్జిన్కి ఒక్క చక్రం కూడా బయటకు ఉండకూడదు. నా బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. ఇదిగోండి ఈ పక్కన చూసి ఆపోజిట్ 6988 బావు బండి ఇక్కడ పెట్టాడండి. ఇప్పుడు ప్రస్తుతానికి మేమిద్దరం అయితే ఇక్కడ టీ తాగడానికి ఆగాం. తెలుసు కదండి తుక్కులూరు సెంటర్ ఇది. ఇదిగోండి కోటా శ్రీనివాసరావు
ఇదిగో గ్లాస్ అక్కడ పెట్టమని.
ఇక్కడ ఉన్నాడు,
బెంగళూరులో మా వాళ్ళు ఉన్నారు, దేవకోటలో తిన్నారు.
తెలుసు కదా. ఇదిగో ఈ బ్రో కొట్టుకాడ ఉన్నాం.
వీడియో బాగోదు.
కోటా శ్రీనివాసరావు టీ తాగుతున్నాడు, కోటా శ్రీనివాసరావు. నా షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
బండి రోడ్డు.